అందరికీ నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఆల్మోస్ట్ 10 రోజులకు పైగా అయిపోయింది వీడియో పెట్టి. యాక్చువల్లీ ఇవన్నీ ప్రిపేర్డ్గానే ఉన్నాయి, కానీ నేను టూర్కి వెళ్ళిపోవడం వల్ల అక్కడ జర్నీస్ కావచ్చు, సిగ్నల్ సరిగ్గా లేకపోవడం వల్ల వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. ఇవాళ నుంచి రెగ్యులర్గా వీడియోస్ వచ్చేస్తాయి. అండ్ ఈ వీడియో వచ్చేసి ఊరికి స్టార్ట్ అయ్యేటువంటి ముందు రోజున అనమాట. మీరు లాస్ట్ ఎండ్ చేయడం కూడా ఇక్కడే చూసి ఉంటారు. ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకున్నాను. మెయిన్గా కిచెన్ వర్షాలు పడేటువంటి టైం అని నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో అదే ఊర్లో ఉన్నప్పుడు ఇక్కడ విపరీతంగా వర్షాలు కురిశాయి. ఆ విషయం మీకు కూడా తెలుసు. సో నేను అక్కడ ఉంటున్నప్పుడే సో డీప్ క్లీన్ చేసుకొని వెళ్ళటమే మంచిదైంది. ఒకవేళ మనుషుల తాకిడి పెద్దగా లేకపోతే నాకు తెలిసి ఈ పురుగులు ఇవన్నీ ఎక్కువ అయిపోయి ఉండేవి. చక్కగా క్లీన్ చేసుకొని ఇలా ముందు రోజు అనమాట మీకు నేను చూపిస్తున్నది. ఈ రోజున ఒక 3 టెంపుల్స్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఆఫీస్కి వెళ్ళాలి, పైగా ఇంట్లో నేను 15 డేస్ ఉండను కాబట్టి మా వారికి తగ్గట్టుగా ఆయనకు ఆయన వండుకునేలాగా ఒక చిన్న అన్నం మాత్రమే, మిగతా కర్రీస్ బయట తెచ్చుకునేలాగా ఈ కుక్కర్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. ఇందులో 2 కొనాలని ప్లాన్. సో ప్రస్తుతానికి ఖర్చు ఎక్కువ ఉందని చెప్పి ఒకటే తెప్పించుకున్నాను. సో మళ్ళీ ఇంకొక నెల ఆగిన తర్వాత ఇంకొకటి తెప్పించుకోవచ్చు అని చెప్పేసి. ఇది జస్ట్ 2 లీటర్స్ అనమాట. ఒక మనిషి మాత్రమే వండుకోవచ్చు. సో తక్కువ తినే వాళ్ళైతే ఇద్దరు కూడా వండుకోవచ్చు అనమాట. ఇందులోనే పప్పు కావచ్చు, ఇందులోనే అన్నం కావచ్చు. నేనైతే ఇక్కడ మీకు చూపిస్తున్నాను, పప్పు చూపిస్తున్నాను. ఇది జస్ట్ 2 లీటర్స్ కుక్కర్ అండి. The Indus వ్యాలీకి సంబంధించి లాస్ట్ ఒక 8 మంత్స్కి పైగా ఎవ్రీ మంత్ ఒక్కొక్క స్టీల్ వస్తువుని చేర్చుకుంటూ మీకు నేను కిచెన్ టూర్ లాగా కూడా, నా వస్తువుల టూర్ లాగా కూడా ముందు వీడియోలో చూపించడం జరిగింది. సో ఇది కూడా అప్పుడు తెప్పించుకున్నదే అనమాట, కాకపోతే చూపించలేదు. ఇప్పుడు యూస్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది కదా, ఎందుకంటే ప్రజెంట్ వస్తున్నటువంటి ఆషాఢంకి సంబంధించి, శ్రావణంకి సంబంధించి కావచ్చు ఆఫర్స్ నడుస్తున్నాయి అనమాట. సో ఫ్లాట్ 12% మీరు నా కూపన్ కోడ్ సంతు అని వాడితే కనుక మీకు ఏ ప్రోడక్ట్ కొన్నా మీకు డిస్కౌంట్ వస్తుందండి. సో అప్ టు 40% అండ్ ఫర్దర్గా అప్ టు 70% వరకు కూడా డిస్కౌంట్స్ పెట్టబోతున్నారు. మీరు ఎప్పుడైనా క్యాంప్స్ వెళ్తామనుకున్నా, ఎక్కడికైనా బయటకు ఎక్కువ రోజులు వెళ్ళేది ఉంది అనుకున్నా, ఒక్క పర్సన్ మాత్రమే ఇంట్లో ఉన్నారనుకున్నా, బ్యాచిలర్స్కైనా లేకపోతే ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేయడానికి, ఇప్పుడు మనం ఊరికి వెళ్తున్నాం అనుకోండి, మనం ఊరికి కూడా ఇది తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బాగుంటుందని ఇది సందర్భం అని మీకు ఇక్కడ నేను చూపిస్తున్నానండి. ఎంత బాగుందో చూస్తున్నారా ముద్దుగా. ఇవన్నీ స్టెయిన్లెస్ స్టీల్, క్యాస్ట్ ఐరన్లో ఉంటాయండి. ఇండస్ వ్యాలీకి సంబంధించినటువంటి కుక్వేర్ మొత్తం కూడా చాలా చాలా బాగుంటాయి. మీలో చాలామంది కొని పర్సనల్గా నాకు మెసేజ్ కూడా చేస్తూ ఉంటారు, మీ కూపన్ త్రూ కొన్నాక డిస్కౌంట్ వచ్చిందని, చాలా బాగుంటాయి అక్క ప్రోడక్ట్స్ అని చెప్పేసి. ఎప్పుడైనా డబ్బులు ఉన్నప్పుడు ఇంట్లో ఈ అన్హెల్దీవి ఏవైతే అల్యూమినియం ఉన్నాయో వాటిని, అలాగే నాన్ స్టిక్ వీటన్నిటిని తీసేసి ఒక్కొక్క వస్తువుని నెమ్మదిగా డబ్బులు ఉన్నప్పుడల్లా ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకుంటూ నాలాగే మార్చుకుంటారు అనేటువంటి ఉద్దేశంతోనే నేను అప్పుడప్పుడు మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. ఈ ప్రోడక్ట్కి సంబంధించినటువంటి లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో మెన్షన్ చేస్తాను. చూసారు కదా, జస్ట్ మా ముగ్గురికి ఆ రోజు వంట చేసుకోవడానికి పప్పు వండాను. ఇంకా అన్నం అయితే ఇద్దరు పర్సన్స్ వండుకోవచ్చు, లేదా ఒక్కరికి హ్యాపీగా కిచడీ లాంటివి, బిర్యానీ లాంటివి కూడా చేసేసుకోవచ్చు. ఇంట్లో నాకు సంబంధించి ప్రతిదీ కూడా ఇండస్ వ్యాలీతోనే నింపేసుకున్నానండి. ఇంకా ఇవైతే నేను ఇంకొక 10 ఏళ్ళు 15 ఏళ్ళు కళ్ళు తిరిగి చూసుకోక్కర్లేదన్నమాట. ఎందుకంటే అంత దిట్టంగా ఉంటాయి. ఈజీ క్లీనింగ్ మెయిన్గా అండి. మనకి గిన్నెలు పట్టి పట్టి తోమాలని ఏం లేదనమాట. అడుగు అంటదు, ఒకవేళ అంటినా కూడా జస్ట్ నీళ్లు పోసి 10 నిమిషాలు వదిలేస్తే చాలు, తెల్లగా వచ్చేస్తాయండి గిన్నెలు, అప్పుడే కొన్నట్టు ఉంటాయన్నమాట. సరే, ఇంకా మన విషయాల్లోకి వచ్చేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తూ ఉంటే కనుక నేను చార్ధామ్ యాత్రకు వెళ్ళబోతున్నానండి. సో యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్.
నా బ్యాక్డ్రాప్లో బట్టలు చూడండి, ఇవన్నీ సూట్ కేసులో వేయాలన్నమాట. మంచం మీద పెట్టానని అనుకోకండి, దీని మీద మేము పడుకోము. ఇది దివాన్ అనమాట. హాల్లో సరిపోదని ఈ రూమ్లో అలా ఉంటుంది అంతే. ఎప్పుడైనా కూర్చోవడం తప్ప దాని మీద పడుకునేది ఉండదు. చూడండి ఎన్ని బట్టలు మొత్తం అన్నీ రెడీగా పెట్టాను. సో ఇప్పుడు ఏంటంటే మీకు నేను రేపు బయలుదేరతాను అనంగా ఒకరోజు ముందర చేస్తున్నటువంటి వీడియో అనమాట. రేపు సాయంత్రం ఫ్లైట్ అనంగా ఈరోజు పప్పు అది చూపించి ఉంటాను. నాకు తెలిసి ఇండస్ వ్యాలీ కుక్కర్లో పప్పు అండ్ దొండకాయ ఫ్రై అది చూపించిన తర్వాత సో 3 టెంపుల్స్ విజిటింగ్ అది ఉంటుందన్నమాట ఈరోజు. సో ఫస్ట్ ముత్యాలమ్మ, మా గ్రామదేవత ముత్యాలమ్మ. ఈసారి పెద్దమ్మ దర్శనం చేసుకోవాలి అనుకున్నాను. అండ్ ఫస్ట్ టైం నిమిషాంబిక అమ్మ దగ్గరకు కూడా వెళ్ళాలని సంకల్పం అనమాట. ఒక పక్క చూస్తే వర్షం పడుతుంది. టైం ఇప్పుడు వచ్చేసి 2 గంటలు అవుతోంది. సో ఇంకొక గంటలో బయలుదేరి వెళ్ళి అన్ని 3 టెంపుల్స్ చూసుకొని వచ్చేయాలన్నమాట. సో మీకు నేను చూపిస్తా. అమ్మవారి కోసం తీసుకున్న శారీ చూపిస్తూ ఉండండి. చూడండి, ఇవన్నీ మొత్తం వీటన్నిటిని సూట్ కేసుల్లో సర్దాలి, వీడియో చేయాలి. ఇంకా అదొక పెద్ద టాస్క్ నాకు. ఎక్కడ పెట్టాను అమ్మవారి చీర? ఇదిగోండి, మిస్సమ్మలో తీసుకున్నాను. ఇందులో 2 శారీస్ ఉంటాయి. ఒకటి ముత్యాలమ్మకి గ్రామదేవతకి కట్టించడానికి, ఒకటి యమునాదేవి కోసం తీసుకున్న శారీ అన్నమాట. ఇది ఇప్పుడు ముత్యాలమ్మకి పసుపు కుంకుమ పెట్టి ఇచ్చి మా గ్రామదేవత అమ్మ దర్శనం చేసుకొని చెప్పేసి వస్తాను, ఇలా వెళ్తున్నానమ్మా అని చెప్పేసి. ఆవిడకి తెలియంది ఏం లేదులేండి, నేను సంకల్పం అనుకున్నప్పటి నుంచి రోజు చెప్తూనే ఉంటాను ఆవిడతో. సో ఇది ముత్యాలమ్మ కోసం. అండ్ ఇది వచ్చేసి లాస్ట్ టైం నర్మదా నది అప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ అయింది కదా, ఏంటంటే నేను అక్కడ వేస్తూ ఉన్నప్పుడు కొంతమంది తీసేసుకోవడం, సో నదీమ తల్లినే నమ్ముకొని కొంతమంది ఉంటారు కాబట్టి ఈ శారీ కొట్టుకొని వెళ్తే ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అనేటువంటి కోణంలో కాటన్దే తీసుకున్నాను అనమాట. అంటే హ్యాండ్లూమ్ది ఇది, ఏం హ్యాండ్లూమ్ అంటారో నాకు తెలీదు. సో ఇది నేను యమునమ్మ కోసం తీసుకున్న శారీ.
నిమిషాంబిక అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. ఉప్పల్కి వచ్చాము ఇప్పుడే.
నాకు చాలా ఆనందకరమైనటువంటి విషయం ఏంటంటే, నేను ఎలాగైతే ప్రతి సంవత్సరం 16 సోమవారాల వ్రతం చేసుకున్నాక మన భారతావనిలో ఉండే ఒక్కొక్క జ్యోతిర్లింగానికి వెళ్ళి అక్కడ ఉండే పుణ్యతీర్థాల్లో స్వామివారిని నిమజ్జనం చేసి అక్కడ దండం పెట్టుకొని రావాలి, దానికి ఒక విధానాన్ని పాటిస్తూ మనీ సేవింగ్ దగ్గర నుంచి ప్రతిదీ ఏదైతే అవలంబిస్తూ ఉన్నానో దీన్ని ఆదర్శంగా మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు, సీక్రెట్గా ఫాలో అవుతున్న వాళ్ళు అందరూ కూడా ఇటువైపు దృష్టి పెట్టి అదే విధానాన్ని పాటించడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించేటువంటి విషయం అండి. అలా కాశీ వెళ్ళినా, ఉజ్జయిని వెళ్ళినా, ఓంకారేశ్వరం వెళ్ళినా మీలో చాలామంది సేమ్ విధానాన్ని పాటించి అక్కడికి వెళ్ళడం, అలాగే స్వామివారిని నిమజ్జనం చేసి కావచ్చు, దర్శనాలు చేసుకొని రావడం కావచ్చు. అలాగే మన పుణ్యక్షేత్రాలన్నింటిలో అతి పెద్ద యాత్ర అయినటువంటి చార్ధామ్కి సంబంధించినటువంటి సమాచారంతో కూడుకున్న వీడియోస్ కూడా ఇక్కడ నుంచి లైన్గా మన ఛానల్లో వస్తాయి. మీకు తెలుసు, మన ఛానల్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి నేను ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటే ఎటువంటి విధానాలు పాటిస్తాను. ఇది చాలా పెద్ద యాత్ర. అనుకోకుండానే అసలు నేను ఇన్నేళ్లుగా ఇక్కడ ఉంటున్న 2002లో ఈ టెంపుల్ కట్టిన ఎందుకు రావాలనిపించిందో నాకు తెలియదు, అమ్మ ఎందుకు పిలిపించుకుందో నాకు తెలియదు. ఇక్కడ హైదరాబాద్లో ఉప్పల్ దగ్గర, ఉప్పల్ నుంచి ఒక 6 కిలోమీటర్స్ అనమాట, బోడుప్పల్ వైపు వెళ్ళాలి. సో నిమిషాంబిక అమ్మవారు అని చెప్పి అమ్మని ఇక్కడ పిలుస్తారు. జనరల్గా ఒరిజినల్గా స్వయంభూగా నిమిషాంబికగా కర్ణాటకలో అమ్మ ఉంటారు. అక్కడ ప్రాతిపదికగా తీసుకున్నారో లేకపోతే అమ్మ ఇక్కడ పేరు పెట్టించుకొని ఇక్కడ తెలుగు ప్రాంత వాసుల్ని ఆశీర్వదించాలని వచ్చారో తెలియదు, కానీ నిజంగా ఆ రూపం అపురూపం అండి. ఎంతసేపు చూసినా తనివి తీరదనమాట. నిమిషాంబిక అమ్మవారు చూడండి, అచ్చం మన వైపు చూస్తున్నట్టే నవ్వుతున్నట్టే ఉంటుంది. జస్ట్ అండి బట్టలు సర్దుకున్న తర్వాత అప్పటికప్పుడు వచ్చినటువంటి డెసిషన్. ఒక పక్క బోరున వర్షం కురుస్తోంది, ఎందుకు రప్పించుకుందో నాకు తెలియదు. సడన్గా అనుకున్నానంతే, మెట్రోలో స్టార్ట్ అయిపోయాను. ఫస్ట్ నిమిషాంబిక అమ్మ దగ్గరికే వెళ్ళాను. అమ్మ ఆశీర్వాదం తీసుకొని జస్ట్ అక్కడ పర్మిషన్ తీసుకొని ఎక్స్ప్లోర్ చేశానన్నమాట. చాలా బాగుంటుందండి. జనరల్లీ ఇక్కడ అందరూ నమ్మేది ఏంటంటే, నేను అంటే నిమిషంలో కోరిక తీరుతుంది, 2 నిమిషాల్లో కోరిక తీరుతుంది, అలాంటిది ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి కోరికలు వారవి, ఇదంతా పక్కన పెడితే ఆ తల్లిని ఒక నిమిషం పాటు చూస్తేనే చాలు మన కష్టాలు మనం మర్చిపోతామేమో అనేంతగా ఆ తల్లి రూపం. ఫస్ట్ ఏంటంటే రండి ఇక్కడికి వచ్చి నా రూపాన్ని చూడండి అని అమ్మ పిలుస్తుందేమో అని అనిపిస్తుంది అనమాట. అంతా బాగుంది.
ఇక్కడ ఉండే నమ్మకం అయితే 16 లేదా 11 ప్రదక్షిణలు చేసి ఏదైనా ఒక కోరిక, 100 కోరికలు కోరకూడదనమాట. మనం ఒకే ఒక కోరికకు కట్టుబడి ప్రదక్షిణ చేసి అమ్మకు మనస్ఫూర్తిగా అర్చన చేసుకొని మనం చెప్పాలి. అమ్మతో కోరికను చెప్పుకుంటే ఆ కోరిక ఎప్పుడు నెరవేరుతుందో, నెరవేరటం కూడా చాలామంది చెప్పేటువంటి మాట 21 రోజుల్లోగా సంకల్పం తీరుతుంది అంటారు కొందరు. మనం కోరుకొని వెళ్ళిన వెంటనే దానికి సంబంధించి కదలికలు మొదలవుతాయి కోరిక నెరవేరటంలో అని భక్తుల నమ్మకం అనమాట, ప్రగాఢ విశ్వాసం. సో ఇలా 21 డేస్లో కోరిక తీరిన తర్వాత వచ్చి 108 ప్రదక్షిణలు చేస్తారట. టెంపుల్ ఏంటంటే ప్రజెంట్ కన్స్ట్రక్షన్లో ఉందండి. సో రెనోవేషన్ చేస్తూ ఉన్నారు. సో చుట్టుపక్కల బాగా పెరుగుతూ ఉన్నారు కదా, ఇతర రాష్ట్రాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి కూడా అమ్మ కోసం అని చెప్పి వస్తూ ఉన్నారు. వాళ్ళ కోరికలు ఎంత నెరవేరకపోతే ఇంతగా ప్రాచుర్యం పొందదండి. ఏదైనా కూడా అక్కడ జరిగేటువంటి పూజలు విధానాల ప్రకారమే ఆయా టెంపుళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అమ్మవారు ఎప్పుడైతే నిదర్శనం చూపిస్తూ ఉంటారు. సో ఇక్కడ మీకు టెంపుల్ ప్రదక్షిణ సమయాలు అవన్నీ పెట్టాను చూడండి. సో కట్ చేస్తే రేపు జర్నీ అనగా ఈరోజు ఎందుకు రప్పించుకుందో నాకు తెలియదు, కానీ వెళ్ళి మనస్ఫూర్తిగా ఆ రూపాన్ని చూసి భారాన్నంతా తన పాదాల దగ్గర పెట్టి, నేను ఎలాంటి మొక్కులు మొక్కుకోలేదు, ఇది చాలా కష్టతరమైనటువంటి యాత్రమ్మ, దీన్ని పూర్తి చెయ్యగలిగేటువంటి శక్తి సామర్థ్యం రెండిటిని భక్తి ప్రపత్తులతో చేసే విధంగా నాకు ఇయ్యమ్మ అని చెప్పి మాత్రమే అడిగానన్నమాట. వెళ్ళి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వచ్చాను. ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఆ రోజు నన్ను అంత బోరుమని వర్షంలో కూడా మీట్ అవ్వడం జరిగిందనమాట. ఇంకా ఆ తర్వాత మీకు తెలుసు కదా, టెంపుల్ అంటే ఎక్కడైనా పెద్ద ఊరికి వెళ్లే ముందు నేను పాటించే రిచువల్స్లో మన గ్రామ దేవతను సందర్శించుకోవడం ఒకటి ఉంటుంది. ఈ హైదరాబాద్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి పెద్దమ్మ తల్లి అనమాట. సో పెద్దమ్మ తల్లి దగ్గరకు కూడా వెళ్ళాను. పెద్దమ్మ తల్లిని ఎందుకు మొక్కుకున్నాను అంటే, జనరల్గా అండి ఈ ట్విన్ సిటీస్లో హైదరాబాద్కి సంబంధించి ఎవరైనా ఒక కొత్త వెహికల్ కొనుక్కున్నారు అంటే కనుక కొత్త వాహనం, ఆ వాహన పూజ పెద్దమ్మ దగ్గర జరిపిస్తే ఎటువంటి ప్రమాదాలు జరగవని, ఎక్కడైనా ప్రయాణాలకు పూనుకున్నప్పుడు వాహనానికి రిలేటెడ్గా ఉండేటువంటిది ఏదైనా ఉంటే తల్లిని ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే మనకి ఎటువంటి ఆపద రాకుండా అమ్మ మన కంటికి రెప్పలా వెన్నంటి ఉంటుందనేటువంటి ఒక నమ్మకం అనమాట. ఇది కూడా నా మనసులో ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. అప్పటికప్పుడే అనమాట ఉప్పల్ నుంచి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి అనుకున్నాను. జనరల్లీ మీకు తెలుసు కదా, నేను ఎక్కడికి వెళ్ళినా మాకు దగ్గరలో ఉండే ముత్యాలమ్మ దర్శనం మాత్రమే చేసుకుంటాను. ఈ ముగురమ్మలు ఎందుకు నాతో చేయించుకున్నారో నాకు తెలియదు. మనసులో అనిపించడమే తడువుగా సాయంత్రం 4 గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి 9 అయింది. ఈ 3 టెంపుల్స్ ఒక్కొక్కటి ఒక్కో ప్లేస్, ఒకటి ఉప్పలు, ఒకటేమో జూబ్లీ హిల్స్ దగ్గర ఉంటుంది, ఒకటి మా ఇంటి దగ్గర ఉంటుందన్నమాట. అలా కంప్లీట్ చేసుకున్నాను. ముత్యాలమ్మకు మాత్రం ఏంటంటే సాయంత్రం ప్రయాణం అనగా పొద్దున్న వెళ్ళానన్నమాట. ఈ 2 టెంపుల్స్ మాత్రమే అయ్యాయి. అయితే ముత్యాలమ్మ దగ్గరకు వెళ్ళి జస్ట్ నమస్కారం చేసుకుని ఈ 2 టెంపుల్స్కి స్టార్ట్ అయ్యానన్నమాట. సో పెద్దమ్మ తల్లి దగ్గరికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వెళ్ళబోయేదంతా ఘాట్ రోడ్ల ప్రయాణం అండి. చాలా భయంకరమైనటువంటి చాలా కష్టసాధ్యమైనటువంటి వెహికల్స్తోనే మన ప్రయాణం మొత్తం కూడా సాగుతుంది ఘాట్ రోడ్ల వెంబడి. మేబీ అందుకోసమే అమ్మవారు రప్పించుకున్నారేమో అనిపించింది. సో మనం కూడా ఎప్పుడైనా ఎక్కడికైనా ఒక పెద్ద ప్రయాణం, చిన్న పని కావచ్చు పెద్ద పని కావచ్చు, వెళ్తున్నామంటే మన ప్రాంతాన్ని కాపాడుతున్నటువంటి దేవత కావచ్చు, మన చుట్టుపక్కల గ్రామ దైవాన్ని కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. మనం మర్చిపోకుండా ఎప్పుడైతే వెళ్తామో ఆరోగ్యపరంగా, శక్తి సామర్థ్యాల పరంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ప్రాంతం కానటువంటి ప్రాంతం, తెలియనటువంటి ప్రదేశంలో మనకి రక్షగా మన తల్లి ఉంటుంది అనేటువంటి ఒక నిండైన నమ్మకం. అది నాకు చాలాసార్లు ప్రూవ్ అయింది, ఇప్పుడు కూడా ప్రూవ్ అయింది. అదే మీతో పంచుకుంటున్నాను. ఖచ్చితంగా గ్రామ దేవతను చూసి నమస్కారం చేసుకుని వెళ్ళాలండి. ఇలా పెద్దమ్మ దర్శనం అయిపోయింది. ఆ రోజు పల్లకి సేవ కూడా జరుగుతోంది. టెంపుల్ క్లోజ్ చేసే టైం కదా, చక్కగా హారతి కూడా అందుకున్నాను అనమాట. తల్లికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అంతా సక్రమంగా అయిపోయేటట్టు చూడు పెద్దమ్మ అని చెప్పేసి అలా దండం పెట్టుకొని ఇంకా పొద్దున్న లేచి ఇంక ఈరోజే ప్రయాణం అనమాట. మార్నింగ్ తలస్నానం అది చేసుకొని ఇంట్లో అన్నీ సర్ది పెట్టేసుకొని ఫస్ట్ ముత్యాలమ్మ దగ్గరకు వచ్చాను. అమ్మ కోసం మీకు చూపించాను కదా శారీ తీసుకున్నాను అని చెప్పేసి శారీ కట్టమని అన్నాను. పసుపు, కుంకుమ, గాజులు, ఎవ్రీథింగ్ మంగళకరమైన వస్తువులన్నీ తల్లికి సమర్పించి ఈ పొలిమేర దాటి అతిపెద్ద ప్రయాణాన్ని, పుణ్యక్షేత్రాల్లోనే అతిపెద్ద యాత్రను పెట్టుకున్నానమ్మా, నాకు తోడుగా ఉండు, నాకు శక్తినియ్యు, ఈ యాత్రను పూర్తి చేసుకొని రాగలిగే సామర్థ్యాన్ని ప్రసాదించు తల్లి అని చెప్పి అందరి కరుణా కటాక్షాలు ఆశీర్వాదంతో మళ్ళీ ఇక్కడ నీ దర్శనం చేసుకోవాలమ్మా వెళ్ళి వచ్చేసి అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని పసుపు కుంకాలు అన్నీ సమర్పించానండి. సో అలా ముత్యాలమ్మ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ముగ్గురమ్మల దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఇక మన యాత్ర నెక్స్ట్ స్టార్ట్ కాబోతోంది. మీలో చాలామందికి ఒక సందేహం రావచ్చు చూసేవాళ్ళకి, మేము ఇవేం చెయ్యకపోయినా చాలా బాగా యాత్ర చేసుకొచ్చేసామే, మేము ఇవేం చెయ్యకపోయినా మా ఊర్లు మేము బాగానే వెళ్ళొచ్చేస్తామే అని చెప్పి కొంతమందికి అనిపించవచ్చు. ఎవరి నమ్మకాలు వాళ్ళవండి. ఒక నమ్మకాన్ని మనం ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాము అంటే అదే విధానాన్ని మళ్ళీ మళ్ళీ మనం కొనసాగిస్తాం. అండ్ అందరికీ సిచ్యువేషన్స్ ఒకేలా ఉండాలని లేదు. కీడించి మేలంచాలి అంటారు, మంచినే కోరుకోవాలి అని చెప్తారు. ఏదైనా భగవంతుడి అండ నిండుగా ఉండాలి అంటే ముందు వెళ్ళి మనం వాళ్లతో చెప్పాలి. ఈ పొలిమేర దాటుతున్నాము, మరొక దగ్గర అడుగు పెడుతున్నాము అంటే దాటుతున్నప్పుడు తల్లితో చెప్పి వెళ్ళాలి. మళ్ళీ అక్కడ అడుగు పెడుతున్నాము అంటే ఆ భయాన్ని పోగొట్టడానికి మనకి తోడుగా ఉండాలి అనేటువంటి ఒక రక్ష కోరుకోవాలన్నమాట. ప్రతిదీ కూడా భగవంతుడి మీద ఆధారపడి వారి ఆశీర్వాదంతోనే ముందుకు సాగాలి. మానవ ప్రయత్నాన్ని మనం చెయ్యాలి, దైవ బలం తోడుగా ఉండాలి అనేటువంటి ఒక హిందూ ధార్మికతలో పుట్టినటువంటి హిందువులం మనమంతా నమ్మకాలతో, భక్తితో, విశ్వాసంతో కొనసాగుతూ ఉంటాం. ఇదే నేను పాటించేది. నెక్స్ట్ మంచి వీడియోస్ రాబోతున్నాయి. నమస్తే.